ఫిబ్రవరి ఐదు ఆరు తారీఖులో ఢిల్లీలో జరిగే బీసీ మహాధర్నాకు బీసీలంతా పెద్ద ఎత్తున తరలి రావాలని బీసీ యువజన సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ తిరుమలగిరి అశోక్ అన్నారు. బుధవారం నల్గొండ జిల్లా మిర్యాలగూడలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. దేశంలో అత్యధికంగా ఉన్న బీసీలకు రాజకీయ పదవుల్లో తగిన ప్రాధాన్యం అందకపోవడం బాధాకరమన్నారు. బీసీలను ఓటు బ్యాంకులుగా చూస్తున్న వివిధ రాజకీయ పార్టీలకు చెంపపెట్టుగా ఆర్ కృష్ణయ్య ఆధ్వర్యంలో జరిగే పార్లమెంటు ముట్టడికి బీసీలంతా తరలి రావాలని కోరారు. పార్లమెంటు సమావేశాల్లో వెంటనే బీసీ బిల్లును ప్రవేశపెట్టి చట్టసభల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో యువజన సంఘం జిల్లా ఉపాధ్యక్షులు శ్రీనివాస్, పట్టణ అధ్యక్షులు మురళి, నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి నరేష్ తదితరులు ఉన్నారు.
ఫిబ్రవరి ఐదు ఆరు తేదీలలో ఢిల్లీలో జరిగే బీసీల మహాధర్నాని విజయవంతం చేయాలని కోరుతూ ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దేశంలో బీసీలకి కులగణన ఏర్పాటు చేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తున్నప్పటికీ కూడా ఏ రాష్ట్రం కూడా ముందుకు రాకపోవడం, దేశంలో ప్రధానమంత్రి బీసీ అయినప్పటికీ కూడా బీసీల సమస్యలు ఏమాత్రం కూడా పట్టించుకోకుండా నిరంకుశంగా పాలన కొనసాగిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారికి చెంపపెట్టుగా పార్లమెంటు ముట్టడికి బీసీలందరూ కూడా ప్రతి నియోజకవర్గం నుంచి రెండు వందల నుంచి మూడు వందల మంది కదిలి వచ్చేలా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా బీసీ సంఘాలన్నీ కూడా ఏకమై నిర్ణయించుకోవడం జరిగింది. కాబట్టి భారతదేశంలో ఉన్నటువంటి బీసీలందరూ కూడా, బీసీ సంఘాలందరూ కూడా పెద్ద ఎత్తున పార్లమెంటు ముట్టడికి తరలి వచ్చి పార్లమెంటు ముట్టడిని విజయవంతం చేయాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. అంతేకాకుండా దేశంలో ఉన్నటువంటి ప్రతి రాష్ట్రానికి కూడా కులగణన ఏర్పాటు చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ కూడా నేడు ప్రకటించింది. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రకటించడం బీసీలో దాన్ని హర్షిస్తా ఉన్నాం. ఎందుకంటే బీసీ కులగణన ఏర్పాటు చేస్తే నియోజకవర్గంలో, రాష్ట్రంలో ఏ ఏ కులాల్లో ఎంతమంది జనాభా ఉన్నారో తెలుస్తుంది. కాబట్టి కులగణన ఏర్పాటు చేయడాన్ని కూడా మేము స్వాగతిస్తా ఉన్నాం. స్వాగతిస్తూ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం.